హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గూడూరు మార్కెట్. గూడూరు మార్కెట్ ఈ ప్లేస్లో అయితే ఓన్లీ పెద్ద మేకపోతులు మరియు పొట్టేలు మాత్రమే ఉంటాయి. సపరేట్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ, చూడొచ్చు ఒకసారి. ఓన్లీ పెద్దవి మాత్రమే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద పొట్టేలు ఉంటాయి. నా ఏం చెప్పావు నీ పొట్టేలే? 32,000? ఓకే ఫ్రెండ్స్, ఈ పొట్టేలు అయితే 32,000 చెప్తున్నాడు. ఏం చెప్పారండి ఈ పొట్టేలు? 23,000. ఓకే ఫ్రెండ్స్, ఈ పొట్టేలు అయితే 23,000గా చెప్తున్నాడు. ఇక్కడ కనిపించే పొట్టేలు మరి పెద్దది ఉంది. అన్న ఏం చెప్పావు నీ పొట్టేలే? 35,000? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 35,000 చెప్తున్నాడు ఈ పొట్టేలు. ఈ ఫ్రెండ్స్ ఇక్కడైతే ఓన్లీ పెద్ద పెద్ద పొట్టేళ్ళే ఉంటాయి. మేకలు మరియు మేకపోతులు పొట్టేలు మాత్రం ఉంటాయి ఈ ప్లేస్లో. బాబాయ్ ఏం చెప్తున్నావు జత?
ఏ కావాలి?
పోతులు
35,000.
జత? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే జత 35,000కి అయితే చెప్తున్నాడు. Okay friends.